Hi friends, welcome back to our channel Brundhavanam it's my world. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బనానాతో శంకరపాలీలండి. ఇవి మహారాష్ట్ర స్పెషల్ డిష్ అండి. చాలా చాలా బాగుంటుంది స్నాక్ ఐటమ్. ఇది కాస్త డిఫరెంట్గా నేను బనానాతో చేస్తున్నానండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల పాల మీద మీగడ తీసుకుంటున్నానండి. దీనిపైన దీని ప్లేస్లో మీరు బటర్ కానీ నెయ్యి కానీ కొంచెం ఆయిల్ అయినా కూడా తీసుకోవచ్చండి, నో ప్రాబ్లం. నేనైతే పాల మీద మీగడ వేసుకున్నాను. దీన్ని అంతా ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల షుగర్ యాడ్ చేశానండి. నేను బాగా పండిన బనానాస్ తీసుకున్నానండి. అవి స్వీట్గా ఉంటాయి కదా, అందుకే షుగర్ కాస్త తక్కువగా తీసుకున్నాను. మీకు షుగర్ కాస్త ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకాస్త యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఆయిల్ అనేది ఆప్షనల్ అండి. నేను పాల మీద మీగడతో చేస్తున్నాను కాబట్టి ఆయిల్ కొంచెం వేశాను. ఇప్పుడు బాగా పండిన బనానాస్ని ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇవైతేనే బాగుంటుందండి, స్వీట్ ఎక్కువగా ఉంటాయి కదా. ఇప్పుడు వీటి వీటిలోకి ఒక చిన్న ఇలాచీ వేసుకొని అంత బాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్స్ మిశ్రమాన్ని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పాల మీద మీగడ ఉంది కదా, దాంట్లో యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలి. మనకి క్రీమీ టెక్చర్ రావాలి. అప్పుడే మనకి శంకర్పాలీలు అనేవి బాగు చాలా బాగుంటాయి. ఈ విధంగా టెన్ మినిట్స్ కలుపుకున్నాక నేను తీసుకున్న ఐదు బనానాకి నాకు టూ కప్స్ మైదా పిండి పట్టిందండి. పిండి అంతా ఒకేసారి వేసి కలపకూడదు. అలా చేస్తే మనకి పిండి అనేది గట్టిగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది కదా. అది చూసుకుంటూ మనం కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నేనైతే ముందుగా ఒక కప్పు మైదా పిండి యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకున్నాను. తర్వాత ఇంకొక హాఫ్ కప్పు మైదా పిండి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకొని మనము కన్సిస్టెన్సీ ఎలా ఉంది మనకి అనేది చూసుకొని ఇంకా హాఫ్ కప్పు మైదా పిండి కూడా యాడ్ చేసేసుకొని మన పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మన టెక్చర్ చూసుకుంటూ పిండిని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా పిండి ముద్దలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని బాగా ప్రెస్ చేస్తూ ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలపాలి. ఇలా కలిపిన పిండి ముద్దలో నుంచి వన్ పాట్ తీసుకొని చపాతీ పీట ఉంటుంది కదా, దానిపైన కొంచెం పిండి యాడ్ చేసేసుకొని ఈ విధంగా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. కొంచెం మందంగా ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా మనం చపాతీని ప్రెస్ చేసుకోవాలి. మన చపాతీ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా కట్ చేయండి.
అన్నీ ఇదే విధంగా కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న వీటిని మనము సపరేట్గా డివైడ్ చేసేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా డివైడ్ చేసేసుకుందాము. ఇప్పుడు వీటిలో నుంచి ఒక్కొక్కటిగా తీసుకుంటూ వీడియోలో చూపించినట్టుగా ఈ సైజులో మనము కట్ చేసుకోవాలి, చిన్న చిన్న బిస్కెట్స్ లాగా. ఈ శంకర్పాలీలు అనేవి ఈ సైజులో ఉంటేనే బాగుంటాయండి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకున్నాం కదా. మన శంకర్పాలి అనేది ఈ సైజులో ఈ ఇంత మందంగా ఉంటే సరిపోతుందండి. నేను ఆల్రెడీ డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ హీట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిలో మనము రెడీ చేసుకున్న శంకర్పాలీలను వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇంకా ఇప్పుడు వీటిని మనం తీసేసుకొని సో వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. మనం వేసిన శంకర్పాలీలు అనేవి ఆయిల్లో ఇంకాస్త పొంగాయి చూసారా. మనం సోడా కానీ ఏం వేయలేదు దీంట్లో, అయినా కూడా మనకి చక్కగా పొంగుతాయి ఇవి. ఇంక ఇవి వేరొక బౌల్లోకి తీసేసుకొని అన్నీ ఇదే విధంగా మనము ఫ్రై చేసుకుందాం. మనం వేసేప్పుడు ముద్దగా ఉన్న వేసాక ఆ ఆయిల్ వేడికి మనము జాలితో ఇలా అంటూ ఉంటే ఆటోమేటిక్గా అవి విడిపోతాయండి. చూడండి విడివిడిగా అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని కూడా అన్నింటినీ అదే కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీ అండ్ యమ్మీ యమ్మీ బనానాతో శంకర్పాలీలు రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసి పిల్లలకి ఇస్తే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. కొంతమంది పిల్లలు బనానా తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టండి. లొట్టలు వేసుకుంటూ మరీ మొత్తం ఖాళీ చేసేస్తారు. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.